పార్కు జాగానే వీళ్ళు కూడా ఎట్లా కొన్నారు? నా పేరు స్వప్న.
ఏం స్వప్న? ఇంటి పేరు?
అల్లి స్వప్న నా పేరు. అయితే ఈ జాగా వీళ్ళది కాదు, వీళ్ళు కొన్నామంటారుగా. ఎవరి దగ్గర కొన్నారు అది?
వీళ్ళు అంటేనేమో మూసుకుంటారు, కాలనీలలో మాటలు వింటారు, మళ్ళీ పట్ట పొలం అంటే ఇంటలేరు.
సరే, మీ మీ ల్యాండ్ మీదేనా? డాక్యుమెంట్స్
మీరు
డాక్యుమెంట్లు అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
లేఅవుట్లో మీకు ఉందా?
ఇవి పార్క్ అంటారు వాళ్ళు.
లేఅవుట్ ప్రకారం వాళ్ళు పార్క్ అంటారు మరి.
మా అసలు ఈ పార్కు జాగా కాదు.
నువ్వు ఇది పార్క్ ఏమన్నా వేసుకోండి, గోడ అవతలకి వచ్చి కూలగొట్టే అవసరం ఏముంది మీకు?
మేము ఒకటి చెప్పినాము, మాది ఎకరా 4 గుంటలు మాది ఉండాలి. ఎకరా 4 గుంటలు చూపించిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పొలం మేమే పక్కకు జరిగేస్తామని చెప్పినాం.
మరి మీ సర్వే అప్లై చేసుకురా? సర్వే అప్లై చేసుకురా?
అన్ని వేసుకున్నాము, చేసిరు.
సర్వే అప్లై చేసిరా? మీ సర్వే చేసిరా?
ఇదేమో.
నలంద నగర్ వెల్ఫేర్ అసోసియేషన్లో నేను as a member, executive member. అయితే ఈ స్థలం గురించి చాలా రోజుల నుండి కంప్లైంట్, ఫ్రమ్ the beginning. మాకు ఫెన్సింగ్ 2009లో మొత్తం ఆల్ పార్ట్స్ ఫెన్సింగ్ అయింది, కానీ ఇది మాత్రం కాలేదు. కాంట్రాక్టరు మరి ఏంటో మరి ఈయన లాలచి పడ్డాడో ఏదైనా ఇచ్చాడో తెలియదు. ఏదైనా అప్పటి నుండి ఫెన్సింగ్ కాలేదు. తర్వాత ఆయన స్కూల్కి లీజుకి ఇచ్చినప్పుడు కాంపౌండ్ వాల్ కట్టేశాడు. మేము 2015 నుండి ఈ కంప్లైంట్స్ జిహెచ్ఎంసీ దగ్గర, ప్లానింగ్ డిపార్ట్మెంట్ దగ్గర, even commissioner of Hyderabad, GHMC commissioner దగ్గర, అలాగే సిటీ
ఇది కబ్జా ఎప్పుడైంది? ఎప్పుడు మీకు కంప్లైంట్ ఇచ్చారు?
అదే స్కూల్ 2015లో అయింది. కాంపౌండ్ వాల్ కట్టాడు. అప్పటి నుండి కబ్జా అయింది. అప్పటి నుండి కంప్లైంట్ ఇచ్చాము. చాలా ఒక 10 కంప్లైంట్లు ఇచ్చింటాం. ఫైనల్గా ఇంకా జిహెచ్ఎంసీ వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకోకపోతే మేము హైడ్రాకి వెళ్ళాల్సి వచ్చింది. జస్ట్ అసోసియేషన్ తరఫున, ఇది not individual, association తరఫున మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది హైడ్రాకి. హైడ్రా వాళ్ళు ఒక 5-6 నెలల తర్వాత
ఒక 2 మంత్స్ బ్యాక్ కూడా వచ్చి ఇక్కడ బోర్డు పట్టినట్టు హైదరాబాద్ వచ్చి బోర్డు పెట్టారు కదా, ఈ పార్క్ ల్యాండ్ పెట్టారు కదా.
మేము బోర్డు అన్నా ఫస్ట్ బోర్డు పెట్టండి అన్నారు సార్, కంప్లైంట్ చేసి. సరే, బోర్డు పెట్టాము. బోర్డు పెట్టిన రోజే సార్ లక్కీగా సార్ ఉంటే విజిట్కి వచ్చాడు. వస్తే ఆ బోర్డు ఉంది, సార్ ఉంటే ఫోటో తీసుకున్నారు. నెక్స్ట్ డే బోర్డులు తీసేశారు.
దాని మీద కంప్లైంట్ ఇచ్చా మళ్ళీ ఏమన్నా బోర్డు తొలగించేందుకు?
దాని మీద కంప్లైంట్ ఇచ్చాం.
ఎవరికి ఇచ్చారు కంప్లైంట్?
జిహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్కు కంప్లైంట్ ఇచ్చాం. బోర్డు పెడితే తీసేశారు, మీరు పెట్టిన బోర్డు తీసేశారు అని ఫోటోతో సహా కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు మేము చూసుకుంటాంలే అన్నట్టు వాళ్ళు.
మీరు పోలీస్ ఎందుకు కంప్లైంట్ లేదు మరి? పోలీస్ ఎందుకు కంప్లైంట్ లేదు?
పోలీసులు కంప్లైంట్, ఇది జిహెచ్ఎంసీ పార్క్ కదా, పోలీసులు అంటే
పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని అంత ఐడియా లేదు.
సార్, పార్క్ మీది, జిహెచ్ఎంసీ కాదు.
కబ్జా చేసిన
మీ కాలనీ పార్క్ అది, మీరు చూసుకోవాలి, అది వాళ్ళు చేసుకోవచ్చు.
లేలే. జిహెచ్ఎంసీ మెయింటైన్ మా పార్క్ అంటే మా లేఅవుట్లో ఉంది కానీ
ఇది జిహెచ్ఎంసీ మెయింటైన్ చేసింది. కబ్జా చేసిన వాళ్ళు ఎవరు?
కబ్జా చేసిన వాళ్ళు అదే పక్క ప్లాట్ వాళ్ళు. పక్క పేరు పేరెందుకులేండి, ఆ సార్ చెప్తారు.
పేరు చెప్తామా? పేర్లు వదిలేండి, మీరు ఎంక్వైరీ చేసుకోవాలి.
ఓకే, సరే, మంచి.